ఏముందండి వ్యూ, ఒక్కసారి చూడండి. ఇక్కడ ఎదురుగా బీచ్, మామూలుగా కాదన్నమాట. ఈ ఎదురుగానేమో కైలాసగిరి, మనం ఎక్కాల్సిన కొండ. రోప్వే రెడీగా ఉంది. అసలు నాకైతే ఆనందానికి అవధులు లేవండి. రోప్వే ఎక్కుతా బీచ్ని చూస్తే ఉంటుందండి వైజాగ్ బీచ్ని, మామూలుగా ఉండదన్నమాట. మన వాళ్ళు అయితే అటే పన్నారు, నేనైతే ఇటే వచ్చా. ఆ వెనకాల మనకు కనిపిస్తుంది అంతా కూడా బీచ్ అనమాట. నిజంగా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఉందండి ఫ్యామిలీతో ఇలాంటి ట్రిప్కి అయితే రావడం. ఇంకా ఆలస్యం చేయకుండా రోప్వే ఎక్కి వెళ్ళిపోదాం పైకి. మన వాళ్ళు కనిపించారండి, అక్కడ ఉన్నారు మన వాళ్ళు, మన కోసం వెయిట్ చేస్తున్నారు అన్నమాట. మనమైతే ఈ మూలకు వచ్చాం. ఈలోపు ఇక్కడ ట్రాఫిక్ అది చూసుకుంటూ ఉండాలి ఈలోపు, లేదంటే చాలా దారుణంగా వస్తుంది ఈ రోడ్లో. మామూలుగా రారు, రయ్యి రయ్యమని వచ్చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఇక్కడ కైలాసగిరి దగ్గర చూడండి జనం ఎంతమంది ఉన్నారో. ఇప్పుడు వదిలేరన్నమాట, 11 అన్నారు, ఆల్మోస్ట్ 11:15 అయిపోతుంది. ఇదిగోండి మన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఇదంతా క్యూ అనమాట, ఆ చివరి దాకా ఉంది. ఇంక ఈ క్యూలో వెళ్ళి ఇప్పుడు ropeway up and down ticket తీసుకొని రావాలి. పైకి వెళ్ళి తీసుకుని వద్దాం మరి, పదండి. తీసుకొని రోప్వే ఎక్కి మన వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ కలిగించాలి కదా, వెళ్దాం. నా 7 టికెట్స్ అన్న, thank you. 7 7 1 2 3 4 5 6 7. Ropeway కంటే ముందు మనం అయితే ఈ 10 రూపీస్ పార్కింగ్, అదే పార్క్ టికెట్లు అయితే తీసుకోవాలండి. మామూలు మనం పైకి వెళ్తాం కదా, ఇవన్నమాట అవి. ఒకటి 10 రూపీస్. ఇది కాకుండా రోప్వేకి మళ్ళీ సపరేట్ టికెట్ అయితే తీసుకోవాలంట, అది కూడా తీసుకుందాం పదండి. పైన రోప్వే ఉందండి, ఇదేమో రోప్వే టికెట్ తీసుకునే ప్లేస్ అనమాట. ఇక్కడే మనం అప్ అండ్ డౌన్ రోప్వే టికెట్లు అయితే తీసుకోవాలి. తీసుకుందాం రండి. అప్ అండ్ డౌన్ 150 7 మెంబర్స్కి ఇవ్వండి. 7 మెంబర్స్కి అప్ అండ్ డౌన్ 150 రూపీస్ చెప్పిన 1050 రూపీస్ అయితే అయిందండి అది రోప్వేకి. ఇంకా రోప్వే ఎక్కేద్దాం పదండి. రోప్వే నిజంగా నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉందండి. ఎప్పుడో చాలా ఒక 3 ఇయర్స్ అవుద్దేమో అప్పుడు వచ్చా, మళ్ళీ ఇప్పుడు వచ్చా. నిజంగా బీచ్ని చూస్తా రోప్వేని ఎంజాయ్ చేస్తూ ఉంటే నిజంగా సూపర్ అయితే సూపర్ ఉంటుంది. ఏమంటారు? ఈ మెట్లు ఎక్కేటప్పటికే సగం అయిపోద్ది. ఏజెంట్ మెట్లు ఎక్కేటప్పటికే ఆయాసం వచ్చేద్ది. మరి మీరు ఎంతమంది రోప్వేకి కైలాసగిరి వెళ్ళారో కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఒక్కసారి మన బ్యాక్గ్రౌండ్లో చూడండి, మొత్తం అంతా కూడా బీచే. ఇదంతా కనబడుతుంది కదా మీకు, అదంతా బీచే అనమాట. అలాగే ఒకవైపు అంతా వైజాగ్ సిటీ. నిజంగా సూపర్ అయితే సూపర్ ఉంది కదండి. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇంకా రోప్వే నుంచి విజువల్స్ ఇస్తే ఇంకా ఎలా ఉంటుందో చూడాలి. Pavani, are you ready? Finally ropeway ఎక్కే మన టర్న్ అయితే వచ్చేసిందండి. మన కోసం రెడీగా కూడా ఉంది, ఎక్కేద్దాం రండి. ఇదిగోండి మన కోసం వచ్చింది. ఏమో రా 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 అమ్ము, రా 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 రా, వచ్చేసే వచ్చేసే,
ఇంకొక ఇద్దరు నేను కూర్చుంటాను అటు.
కూర్చోండి.
రోప్వే
ఏ తప్ప హరి అత్తే కంగారు పడిపోతుంది.
కంగారు పడు, కంగారు పడు, ఏం కాదు వెళ్ళిపోద్ది.
ఏం కాదు అత్తయ్య, హరి అలాగే చేస్తాడు.
ఏం కాదు, ఏం కాదు, హరి అంతే.
అదిగా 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 అదిగా
అత్తయ్య ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయి, పైనుంచి చూడు,
ఆటోలో వెళ్ళినట్టే.
అని అరవడమే.
ఎంజాయ్ చేయండి పైన.
వెనకాల సముద్రం, అసలు నిజంగా మాటలే చింటే
అబ్బాయి ఎంత బాగుందో. అబ్బా
బాగుంది బాగుంది.
ఎంజాయ్ ఎంజాయ్ లైఫ్ లో ఒకసారి మెమొరబుల్ ఇలాంటి.
ఎక్కడి నుంచి వస్తే, ఎక్కడి నుంచి వస్తే స్విచ్ పడిపోతుంది నాయన బాబు.
అదిగోండి అత్తయ్య రోడ్డు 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 చూడు,
ఇదిగ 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 ఇంకోటి ఇంకోటి వెళ్ళిపోతుంది, ఇంకోటి వెళ్ళిపోతుంది.
కార్లు వచ్చే రోడ్డు,
Bye bye.
కార్లు వస్తారు. కావాలా, ఎంజాయ్ చేయాలా.
ఎంజాయ్ చేయాలి.
అంతే కదా, అంతే కదా.
బాగుంది.
ఏమో
చూడండి అత్తయ్య బీచ్
వైజాగ్ మొత్తం కనపడిపోతుంది.
వచ్చేసాం వచ్చేసాం,
వచ్చేసా.
అయిపోయింది హడావిడి. వెనకాల తూసుకుంటూ వస్తాడు ఇప్పుడు. అది సంగతి.
లాక్కొని వెళ్తా.
అమ్మో ఎలా ఉందిరా?
బాగుంది. నేను ఇది సెకండ్ టైం కదా ఇది.
సెకండ్ ఏంటి శ్రీశైలంలో ఒకసారి
ఆహా, మన ఇద్దరం వచ్చాం కదా.
మన ఇద్దరం వచ్చాంలే సపరేట్గా. ఎలా ఉంది, ఎలా ఉంది,
వీళ్ళు ఫస్ట్ టైం.
బాగుంది.
బాగుందా బీచ్ అదంతాని ఎంజాయ్ చేసారా?
ఎలా ఉంది భావని? బీచ్ బాగుందా? అమ్మా ఊతుంది బాబు, ఊతుంది బాబు, ఊతుంది ఊతుంది. ఇవాళ మాత్రం దడ పుట్టించిందిలే. ఓకే ఫైనల్లీ వచ్చేసాం. నిజంగా రోప్వే అయితే నిజంగా చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. మీరు ఎప్పుడైనా వైజాగ్ వచ్చినా సరే, లేదంటే ఇది శ్రీశైలంలో కూడా ఉంటుంది, ఖచ్చితంగా రోప్వే ఎక్కండి. నిజంగా ఫ్యామిలీతో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అందులోని ఫ్రెష్గా అంటే కొత్తగా ఎక్కే వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి ఇంకా సూపర్ ఎంజాయ్ చేస్తారన్నమాట. వాళ్ళు భయపెడతా ఉంటారు, భలే ఉంటుందిలేండి అది. ఇంకైతే మనం కైలాసగిరికి వచ్చేసాం కదా, పైకి వెళ్ళి ఏదైనా చిన్న చిన్నగా చూసేసుకొని మళ్ళీ బ్రేక్ అంటే అండి 11కి ఓపెన్ చేశారు, 11:30కి మళ్ళీ 1 to 2 break అంట. ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని రిటర్న్ అయిపోదాం. ఇక్కడ చూడండి చిన్న చిన్న బుడ్డ బుడ్డగాళ్ళు అందరూ ఆడుకోవడానికి మంచి మంచిగా ఉన్నాయి. పెద్ద ముసలు కూడా ఉంది ఇక్కడ. అలాగే వెనకాల అది ఏంటంటారు, బంగీ జంప్ బంపర్ జంప్ ఏదో అంటారుగా, అది కూడా మంచి పిల్లలు ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. కైలాసగిరి పైకి అయితే వచ్చామండి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఇక్కడ ఫోటోషూట్లు కూడా తీసుకుంటున్నారు, మీరు చూడొచ్చు. అలాగే అక్కడ శివ పార్వతులు కూడా ఉన్నారు మనకి. ఓం నమ శివాయ. అసలు ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో ఈ వ్యూ పాయింట్ దగ్గర, కుప్పల కుప్పల కింద ఉంటారన్నమాట. అసలు ఇక్కడి నుంచి సముద్రం అయితే నెక్స్ట్ లెవెల్లో కనపడుతుందండి, అద్దరిపోయింది అంతే. సూపర్ అంటే సూపర్. ఆహా, వైజాగ్ బీచా మజాకనా అనిపించిందిలేండి. సమ్మర్ హాలిడేస్ కదండి, క్రౌడ్ కూడా చాలా గట్టిగా వచ్చారు. మేము వచ్చింది మండే రోజు, ఇంకా సండే అయితే ఇంకా బీభత్సంగా ఉంటుందేమో. అరే అరే అరే, బుడ్డగాడు బండి వేసుకుని వెళ్ళిపోతున్నాడు. కానీ కైలాసగిరిలో నిజంగా అంటే కొద్దిగా చల్లగానే ఉన్నట్టుంది, కానీ ఒక్కబోత అయితే మామూలుగా లేదనమాట. అందులోనే నేను బ్లాక్ టీ షర్ట్ ఒకటి వేసుకున్నానేమో, దారుణంగా ఉంది. ఇంకైతే కైలాసగిరి సింపుల్గా ఇదేనండి. అంటే మనం చూసింది ఇంకా బ్రీఫ్గా ఏం చూపించట్లేదు. అలాగే నెక్స్ట్ ఇంకా కొంచెం లాంగ్ వీడియోనే ఉంటుంది, కొద్దిగా చూడండి, ఓకేనా, మర్చిపోకండి. ఇంకా ఈరోజు ఈ వ్లాగ్లో మనం ఏమేమి చూసాం ఫస్ట్ డే అనేది అన్నీ వచ్చేస్తాయి, ఓకేనా. ఇకైతే మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే వేరే చోటుకి వెళ్ళిపోదాం. మరి మనం రెండో ప్లేస్కి అయితే మత్స్య దర్శినికి అయితే వచ్చేసామండి. ఆర్కే బీచ్ దగ్గర ఉన్నా. ఇక్కడైతే రకరకాల ఫిష్లు అయితే ఉంటాయన్నమాట. ఏంటో చూద్దాం చూడండి. పాకు పిరానా అంట.
పిరానా.
పిరానా ఏంటది ఇంకోటి ఏదో బూతులా ఉంది, అది పాకు అంట.
పాకు.
మజా ఉన్నాయి కదా. ఇంకా రకరకాలు ఉన్నాయి, కోళ్ళు లేని చేపలు ఉండవు, రకరకాల చేపలు ఉన్నాయి. ఇదేంటి, ఇదేదో ఆస్కార్ అంట, చిన్న చిన్న చేపలు ఉన్నాయి.
ఆస్కార్ అవార్డులు ఇచ్చేది ఈ చేప నుంచి.
ఆస్కార్ అవార్డు ఈ చేపలు చూసి ఇచ్చుంటారు. ఇక్కడ ఉంటాయి, బోర్డు ఉంటాయి మొత్తం అవే. చూడండి వెళ్ళి బ్లాక్ స్పాట్ స్నాపర్ అంట. బ్లాక్ స్పాట్ అన్నారు కానీ ఇక్కడ బ్లాక్ ఏం కనపడట్లే. మరి చూద్దాం, లోపల కూడా చూద్దాం అండి. టైగర్ షార్క్, టైగర్ షార్క్ అంట.
ఇవి కూడా హరి, ఇవి కూడా తింటారు. ఇవి తింటారు కదా, షార్కులు తింటారు.
ఇయా షార్కులు తింటారులే.
అది వైట్. ఎవరో తింటాం చూసాను నేను, మనం తినగానే.
ఇంకా ఇది చూడండి వైట్ షార్క్ అంట. ఇక్కడేమో మామూలు ఇది వైట్ షార్క్, టైగర్ షార్క్. ఆహా, ఈ రెండు ఒకటేనా?
దాంట్లో వైట్,
ఓకే ఓకే. ఇవేమో కొంచెం పెద్దవి ఉన్నాయి, ఇవి చిన్నవి ఉన్నాయి, అంతే తేడా.
దీంట్లో బుల్లి షాప్ ఒకటి వైట్, మిగతా అన్ని టైగర్ అనుకుంటా. బ్లాక్ అన్ని టైగర్, వైట్ కలర్ వైట్.
అదే అదేలే. ఇంకెక్కడ బ్రౌన్ అర్వానా అంతేనా? కరెక్టే చదివాను అనుకుంటున్నా. ఇది చూడండి భలే ఉంది. ఇదొక వెరైటీ. మామూలు మన బంగారు తీగ బొచ్చు చేపలు అవును చూస్తాకి, కానీ అది కాదులే, ఇది ఒక రకమైన చేప. రే రే పులుసు చేపలు అయ్యి, రే రే పారిపోతున్నాయా. పులుసు వండుకునే చేపల్లో ఉన్నాయి చూస్తా, కానీ అవి కాదు, ఈ రకమైన వెరైటీ చేప. జలపాతాల్లో ఉండి అనుకుంటా ఆ బ్యాక్గ్రౌండ్ పెట్టారు మేబీ.
ఇంకా ఇక్కడ ఇదంతా అవేనండి, రకరకాలు ఉన్నాయి. చూద్దాం మెల్లమెల్లగా అన్నీ కొద్ది కొద్దిగా ఒకటి ఒకటి. ఒక్కసారి ఈ చేప చూడండి, చాలా పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది. మరి ఇది భూతద్దమో ఏంటో నాకు అర్థం కావట్లా. ఇటువైపు నుంచి వస్తే చిన్నగా ఉంది, ఇటు నుంచి వస్తే పెద్దగా ఉంది. మచ్చలు మచ్చలుగా ఉంది చేప. ఫుల్ మీసాలు ఉన్నాయి. పడుకుందో ఏంటో మరి, కదులు నోరు మెదుపుతుంది కానీ మరి ఏంటో చూడాలి. అలాగే ఇక్కడ చూడండి, మంచి అందమైన తెల్ల చేపలు ఉన్నాయి. అబ్బాబ్బాబ్బాబ్బా భలే ఉన్నాయిలేండి. వీటి పేర్లు ఏంటంటే క్యాట్ ఫిష్ ఒకటి, వైట్ షార్క్ ఒకటి. ఈ వైట్ షార్క్లు, ఓహోహో అది క్యాట్ ఫిష్ అన్నమాట అయితే. Right right right, cat fish అంటండి. ఇది సేమ్ మనం ఇందాక చూసాం కదా అరోవన, ఆ ఫిష్ అయితే ఇది. ఈ చేపలు అయితే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం అండి. Yellow parrot fish, parrot fish అంట. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి చూడండి. బాబా బాబా బాబా, ఓహో మంచి మంచి అందమైన చేపలే, సూపర్ ఉన్నాయి కదా. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అరే రే, వెళ్ళిపోతున్నాయి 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 వెళ్ళిపోతున్నాయి. అలాగే ఇక్కడ ఇంకొన్ని బ్యూటిఫుల్ ఫిషెస్ ఉన్నాయి చూడండి. మంచి భలే ఉన్నాయిలేండి అక్వేరియం. ఇది మాత్రం మీరు ఎప్పుడైనా వస్తే ఇటు మిస్ చేయకండి. అసలు ఇక్కడ చూడండి ఎన్ని తాబేళ్ళు ఉన్నాయో. బా
అయ్యో అదేంటి అది పైకి
ఆ? అవునరా, అదేంటి అక్కడెక్కింది? కామెడీ.
హాయ్
చూడండి చూడండి ఎన్ని ఉన్నాయో.
హాయ్ హాయ్
హాయ్ చెప్తున్నావు చింటూ.
హాయ్. అది పాపం ఫుడ్ వేస్తాం అనుకోని వస్తున్నాయి పాపం. అయ్యో
Hello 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 mister తాంబేల్.
కూరలు
ఏ ఏ, ఏ.
పళ్ళు ఉన్నాయి దానికి.
మత్స్యదర్శినిలో పావనిని ఎక్కిరిస్తున్న చేప.
అంటుంది. అయ్యా ఆయ్ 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 ఆయ్.
రే రే రే, పాప మన నిజం అనుకుంటుందిరా. దాని కళ్ళు చూసి అలా ఉన్నాయా? ట్రిప్ మాత్రం నిజంగా అదిరిపోయిందండి. కానీ మేమైతే నేను కానీ పావని కానీ ఈ ట్రిప్ అయితే అస్సలు మర్చిపోలేమండి.
ఆల్మోస్ట్ జీరోకి వచ్చేసిన మేము మళ్ళీ ఒక 1 ఇయర్లో మేము ఎలా అయితే అనుకున్నామో అలాగే సక్సెస్ అవ్వాలనుకొని సక్సెస్ అయ్యి మమ్మల్ని కన్న వాళ్ళని మేము ఇలాగా అన్నీ చూపించగలగడం మేము లక్కీగా ఫీల్ అవుతున్నామండి. నైట్ ఎక్కిన మేము మార్నింగ్ 6 గంటలకు వైజాగ్ వచ్చామండి. వైజాగ్ వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకుంటానని కూడా మా పేరెంట్స్ అనలేదండి. వెంటనే ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసి ఆటో ఎక్కి కైలాసగిరి చూసేసాము. నెక్స్ట్ సబ్మెరీన్ చూపించడానికి ఇక్కడ తీసుకొచ్చామన్నమాట. లోపల అదంతా చూసి భలే ఎగ్జైట్గా ఫీల్ అయ్యారండి. మాకైతే భలే హ్యాపీ అనిపించింది వాళ్ళని చూసి.
అంతేకాదు, ఈ మధ్యలో మత్స్యదర్శిని కూడా చూసేసాం.
అవునండి, మత్స్యదర్శిని చూపించాము. నెక్స్ట్ సబ్మెరైన్కి తీసుకొచ్చాం. దాని తర్వాత యుద్ధ విమానం దాని ఎదురే ఉంటుంది. ఏమంటారు హరి దాన్ని?
దాన్ని TU-14 ఏదో అంటారు, మనకు తెలియకుండా మాట్లాడకూడదు.
అవును,
సబ్మెరీన్ ఎదురుగా ఉన్న దాని దగ్గరికి అయితే వచ్చామండి, నేవీ ఫ్లైట్.
ఒరిజినల్ ఫ్లైట్ ఎక్కించలేకపోయినా ఇదన్నా ఇలాగ చూపించాము. అది మాకు చాలా హ్యాపీగా ఉంది. మేబీ అన్నీ బాగుండి దేవుడు <laughs> చల్లగా చూసి మేము కూడా ఇంకా బాగా కష్టపడి వీళ్ళకి మంచిగా ఒరిజినల్ ఫ్లైట్ కూడా ఎక్కించాలని కోరుకుంటున్నాం ప్రస్తుతానికైతే. ఏమంటావు హరి?
అంతే అంతే.
మేమైతే వెళ్ళిన మొదటి రోజు అయితే ఇలాగ ఇంత బాగా ఎంజాయ్ చేసామండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. నెక్స్ట్ రోజు కూడా ఇంకా చాలా బాగుంటుంది వీడియో, మిస్ కాకుండా అయితే మీరు చూడాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి.
నడండి నడండి ఎయిర్పోర్ట్లోకి.
పదండి, ఫ్లైట్ ఎక్కిస్తున్నా, పదండి మిమ్మల్ని. ఏ హరి, ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిస్తున్నా.
ఇక
ఇంట్లో వాళ్ళని నిజంగా ఫ్లైట్ ఎక్కించలేకపోయినా ఈ ఫ్లైట్ ఎక్కిస్తున్నా కదా హరి.
డమ్మీ ఫ్లైట్, డమ్మీ అని కాదు, చాలా గొప్ప ఫ్లైట్,
ఏదో ఒకటి ఎక్స్పీరియన్స్. యుద్ధ నౌక ఎక్కిస్తున్నా. ఛీ, యుద్ధ ఫ్లైటా, యుద్ధ విమానం.
యుద్ధ విమానం, Navy flight.
నాకు